హలో అండి, నేను Asha Deep. Welcome to our channel. రోజు మనం మన ప్లేట్లో ఏం తింటున్నాం అనేది మన హెల్త్కి అయితే చాలా ఇంపార్టెంట్ కదా. మరి అలాంటి హెల్త్ కోసం మన ప్లేట్ని ఒక బ్యాలెన్స్డ్ ప్లేట్గా అయితే చేసుకోవాలి. Balanced Plate అంటే మనకి అందులో ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, కూరగాయలు ఉండాలి, ఇంకా పెరుగు కూడా ఉండాలి. ఇవన్నీ కలిపి ఉంటే మనకి ఒక Balanced Plate అయితే అవుతుంది. ఇలా వారంలో ఒక 5 రోజులు మనం గనక ఈ Balanced Plateని చేసుకోగలిగితే మనం నిజంగానే హెల్త్ విషయంలో ఐశ్వర్యవంతులం అవుతాము. Balanced Plateని సింపుల్ ఐటమ్స్తో మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇవాళ అయితే చూపించబోతున్నాను. ముందుగా కర్రీ కోసం నేనైతే జుకునీ యూస్ చేస్తున్నాను. ఇదైతే మన గార్డెన్లో పండించింది. సైజ్ పెద్దగా ఉన్నా కానీ లేతగానే ఉంది. జుకునీ అయితే చాలా హెల్తీ వెజిటబుల్, వాటర్ కంటెంట్ అయితే చాలా ఉంటుంది. చాలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. కంపల్సరీ మీ డైట్లో అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఈ జుకునీని అయితే మామూలుగా మనం బీరకాయ కూర ఎలా వండుతామో అలా వండేసుకోవడమే. సో ఇక్కడ నేను ఫుల్గా చెక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను. ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం వేగాక ఈ జుక్నీ పీసెస్ని దాంట్లో వేసేసుకొని మనం బాగా కలుపుకొని కొంచెం ఉప్పు, పసుపు రెండు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. జుకునీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా వాటర్ అంటూ ఏమీ వేయక్కర్లేదు. ఇవి కొంచెం మగ్గాక సరిపడా కారం యాడ్ చేసుకొని, అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. జుకునీ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్టీగా అనిపిస్తుంది. ఒకసారి ఆయిల్ సెపరేట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన జుకునీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Balanced Plateలో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీమ్డ్ వెజిటబుల్స్. స్టీమ్డ్ వెజిటబుల్స్కి మనం ఏ కూరగాయలు అయితే మనం తినగలమో స్టీమ్ చేసి అటువంటి కూరగాయల్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇట్లా స్టీమ్ చేసుకునే గిన్నె అయితే మనం పెట్టుకొని మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎల్లో క్యాప్సికమ్, అలాగే గ్రీన్ క్యాప్సికమ్, ఇంకా బ్రోకోలీ, అలాగే క్యారెట్, ఇంకా జుక్కుని కూడా యాడ్ చేసుకున్నాను. కావాలంటే మనం తినే వెజిటబుల్స్ని బట్టి మనం రోజు మార్చుకుంటూ ఉండొచ్చు. ఇట్లా అన్ని వెజిటబుల్స్ వేసుకొని మూత పెట్టి ఇవి స్టీమ్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు అయితే మనమైతే స్టీమ్ చేసుకునే అవసరం లేదు. జస్ట్ మనం ఫోర్కు మనం దాంట్లో గుచ్చినప్పుడు అది కిందకి వెళ్ళిపోతే అప్పుడు మనం ఇంకా ఈ స్టీమ్ చేయడం అయితే ఆపేసుకోవచ్చు.
ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆలివ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టీమ్డ్ వెజిటబుల్స్కి ఆలివ్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. ఇందులో మనకి కావాలంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్ పొటాటోను కూడా ఆల్రెడీ ముందు ఉడికించి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా మనం స్టీమ్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. మనకి సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే బాగా వేపేయకుండా జస్ట్ కొంచెం సేపు మనం టాస్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో మనం పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెప్పర్ని కూడా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొని పక్కన పెట్టేయాలి. మరీ ఎక్కువ అయితే ఉడికించక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ స్టీమ్ అయిపోయినాయి కదా. సో జస్ట్ మనం టాస్ చేస్తే సరిపోతుంది. బ్యాలెన్స్డ్ ప్లేట్లో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కార్బోహైడ్రేట్స్ అనమాట. ఇందులో మనం రైస్ పెట్టుకోవచ్చు, లేకపోతే కినోవా పెట్టుకోవచ్చు, చపాతీలు పెట్టుకోవచ్చు, ఇలా ఏదైనా మనం యాడ్ చేసుకోవచ్చు. రోజుకు ఒక్కోటి పెట్టుకున్నా మనకి బాగానే ఉంటుంది. నేనైతే ఇవాళ స్వీట్ పొటాటో చపాతీ అయితే చేస్తున్నాను. స్వీట్ పొటాటోని బాగా ఉడికించుకొని ఇట్లా మ్యాష్ చేసుకున్నాక దీంట్లో గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీ పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మామూలుగా చపాతీ చేసేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద బాగా రెండు వైపులా మనం కాల్చుకుంటే మనకైతే స్వీట్ పొటాటో చపాతీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే పిల్లలకైతే చాలా మంచిది ఈ చపాతీ. వాళ్ళు కూడా ఇట్లా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఈ ఎంటీ ప్లేట్ని ఒక బ్యాలెన్స్డ్ ప్లేట్గా అయితే మార్చేసుకుందాము. ఫస్ట్ అయితే చుక్నీ కర్రీ అయితే యాడ్ చేసుకున్నాను. సెకండ్ వచ్చేసి కార్న్ సలాడ్ అయితే పెట్టుకున్నాను. ఇందులో మనం ఉడికించుకున్న కార్న్, ఇంకా పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. స్వీట్ పొటాటో చపాతీ కూడా మనం పెట్టుకున్నాము. అలాగే ఇంకా కర్డ్, అలాగే మనం స్టీమ్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకున్నాను. లాస్ట్గా మనకి ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అన్ని ఐటమ్స్ కలిపి మనకైతే ఒక బ్యాలెన్స్డ్ డైట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎవ్రీడే మనం కొంచెం కష్టపడి మన ప్లేట్ని ఒక బ్యాలెన్స్డ్ ప్లేట్గా చేసుకోగలిగితే మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చూసారు కదా Balanced Plate ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చో. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.